ఈరోజు సరూర్ నగర్ డాక్టర్స్ కాలనీలో సావిత్రిబాయి పూలే జయంతి మరియు మహిళా విముక్తి దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య, కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి 1848 జనవరి 1న పూణేలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో నాయకులు బోయిన్ మహేందర్ యాదవ్, బోయిని శంకర్ యాదవ్, నలంకి ధన్రాజ్ గౌడ్, విఎస్ఎన్ శ్రీనివాసరావు, చిక్కుల శివప్రసాద్, జంగారెడ్డి ఇమ్రాన్ అలీ తదితరులు పాల్గొన్నారు.
మన లోకేష్ గారి ఆధ్వర్యంలో, మా అధ్యక్షుడు శంకరన్న అండ్ మహేంద్రన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు మా కాంగ్రెస్ పార్టీ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క విగ్రహాన్ని గతంలో మా కల్పన లోకేష్ గారు ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ విగ్రహం పెట్టి ప్రతి సంవత్సరం మా అందరినీ ఆహ్వానించడం మేరకు మేమందరం రావడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చదువుల తల్లి, ఈ రోజు చదువుతున్నారు మహిళలు బయటకు వచ్చి ఒక ఉన్నతమైన స్థానానికి పోయారంటే ఆదర్శం సావిత్రిబాయి పూలే. అలాగే మహిళలు చైతన్యవంతం కావాలి, ఈ డ్రగ్స్ నిర్మూలన చేపట్టాలి, అక్రమాలు అన్యాయాలను ఎదుర్కొని ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.